పుచ్చకాయ, మస్క్ మెలన్, దోస ఇలాంటి దోస జాతి పంటలైనా సరే, లేదంటే కాకర, బీర, ఈ సొరకాయ ఇలాంటి తీగజాతి పంటలైనా సరే, ఇవన్నీ కూడా తక్కువ పంటకాలంలో ఉంటాయి. ఇవి చాలా వరకు రైతులకు ఎదురయ్యే అతిపెద్ద సమస్య డౌనీ మిల్డ్యూ ఒకటి, వైరస్ ఒకటి. ఇవి ఎక్కువగా అటాక్ చేయడం వల్ల మనకు పంటలో అధిక దిగుబడి అనేది రాకుండా దిగుబడి అనేది గణనీయంగా తగ్గిపోతుంది. తీగజాతి పంటల్లో ప్రతి రైతన్న ఎదుర్కొనేటువంటి సమస్యల వెనుక కారణాలు ఏంటంటే, ఈ తక్కువ పంటకాలంలో అధిక దిగుబడి తీయాలన్న ఆశతోటి ప్రతి రైతు కూడా ఏం చేస్తుంటాడంటే విపరీతమైనటువంటి ఫర్టిలైజర్, కేవలం 2 నెలల్లో ఉంటుంది కాబట్టి పంట ఇది మొలవడానికి మాక్సిమం తీగజాతి పంటలో ఉన్నటువంటి ఏ గింజైనా సరే 9 నుంచి 13 రోజుల వరకు మొలకెత్తడానికే సమయం పడుతుంది. ఇక పోతే మిగిలినటువంటి నెలన్నరలోనే విపరీతమైన ఫర్టిలైజర్ ఇస్తాడు. ఈ ఫర్టిలైజర్ సెలినిటీ అనేది రూట్లో ఎక్కువగా పేరుకోవడం వల్ల మొక్క మొదటి దశలో బాగా ఎదిగినట్టు కనపడ్డా కూడా తర్వాతి దశల్లో నేల యొక్క pH మరియు ఈసీ పెరిగిపోవడం వల్ల ప్రొడక్టివిటీకి వచ్చేసరికి ఈ మొక్కలు వైరస్కి బారిపడడం, అలాగే పోషకాలను తీసుకోలేక రూట్ యొక్క టిప్స్ యొక్క క్యాప్ ఉంటుంది, ఇవి బర్న్ అయిపోవడం, వీటి వల్ల మొక్క పోషకాలను తీసుకోలేక కాయ సైజులు రాకపోవడం, ఇలా చాలా రకాల సమస్యలు అనేది రైతుకు ఎదురవుతుంటాయి. దీనికి కారణం ఏంటంటే మనం ఇచ్చేటువంటి ఫర్టిలైజర్. అయితే చాలా మంది ఏం చెప్తుంటారంటే, అన్న ఈ ఫర్టిలైజర్ ఇవ్వకపోతే మరి దిగుబడి రాదు కదా అని చెప్పేసి అంటుంటారు. కానీ ఫర్టిలైజర్ ఇవ్వాలి, కానీ దాన్ని మీరు అనుకుంటున్నట్టుగా అంత ఎక్కువ మొత్తాలు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వాటి యొక్క సహజ లక్షణమే తక్కువ పంట కాలంలో ఎక్కువ దిగుబడి ఇవ్వడం. బీరకాయ అనేది ఆటోమేటిక్గా మన ఇళ్లలో పెట్టిన కాయలకు ఏ ఫర్టిలైజర్ అయిపోయినా విపరీతంగా కాస్తుంది కదా. కానీ ఒక షెడ్యూల్ ప్రకారం సాయిల్ యొక్క రెడాక్స్ పొటెన్షియల్ కాపాడుకుంటూ ఉంటుంటే వైరస్లు రావు. అలాగే మొక్క యొక్క ప్రొడక్టివిటీ రావాలంటే మొక్క యొక్క అప్టేకింగ్ పవర్ అనేది ఎర్లీ స్టేజ్లో రూట్ డెవలప్మెంట్ అనేది ఎక్కువగా ఉండి తర్వాత అప్టేకింగ్ పవర్ అనేది ఎక్కువగా ఉండాలి. మీరు ఇలా అనవసరమైన ఫర్టిలైజర్ ఇస్తే నష్టమే ఉంటుంది తప్ప లాభం అయితే ఉండదు. ఈ సాయిల్ యొక్క రిడాక్స్ని, సాయిల్ యొక్క pHని, నేల యొక్క స్టెబిలిటీని, అలాగే తక్కువ మెయింటెనెన్స్లో ఫర్టిలైజర్ ఎలా చేసుకోవాలనేది మీకు తెలుగు యువరైతు టీం అనేది అందిస్తుంది. అసలు ఈ రిడాక్స్ అంటే ఏంటిది, pH అంటే ఏంటిది, సో మొక్క యొక్క మెటబాలిజం సిస్టమ్ ఉంటుంది ఎలా ఉంటుంది, సాయిల్ యొక్క సెల్ఫ్ డిఫెన్స్ సిస్టమ్ ఏ విధంగా ఉంటుంది అన్న పూర్తి వివరాలు మన తెలుగు యువరైతు యూట్యూబ్ ఛానల్లో శాస్త్రీయ వివరణ అనే ప్లేలిస్ట్లో ఉంటుంది. కొత్తగా మన ఛానల్లోకి వచ్చే వాళ్ళు ఎవరైనా సరే ఖచ్చితంగా ఛానల్ని ఫాలో చేయండి. దాంతో పాటుగా మీరు ఏ పంట సాగు చేస్తున్నారో ఖచ్చితంగా కామెంట్ అనేది చేయండి. దాన్ని బట్టి నేను తర్వాత ఏ వీడియో చేయాలనేది నాకు క్లారిటీ ఉంటుంది. మీకు ఒక న్యూట్రిషన్ షెడ్యూల్ కావాలంటే మీరు ఇక్కడ కనపడుతున్న నెంబర్కి మీరు కాల్ చేసినట్లయితే, లేదంటే వాట్సాప్లో మెసేజ్ చేసినట్లయితే మీకు న్యూట్రిషన్ షెడ్యూల్ ఇస్తుంది. తెలుగు యువరైతు టీం అనేది మీకు 100% తోడుగా ఉంటుంది. ప్రతి విషయంలో కూడా మీ అండగా నిలబడుతుంది. మరింత ఇన్ఫర్మేషన్ కోసం ఖచ్చితంగా ఫాలో చేయండి. జై హింద్, జై జవాన్, జై కిసాన్.